Chiku T V T V.
ఎలక్షన్లో భూతం. ఈ కథ అయితే ఒక విచిత్ర ప్రాంతంలోనిది. అక్కడ భూతాలు నివసిస్తూ ఉంటాయి. ఈ విషయంపై అందరూ ఆందోళనలో ఉంటారు.
చూడండి, నన్ను చూసి మీరు అస్సలు భయపడకండి. ఎందుకంటే నాకంటే మనుషులే చెడ్డవారు. ఇంకా నేను మీ ప్రాంతానికి పనులు కూడా చేసి పెడతాను. మీరు ఒక్కసారి ఓటు వేసి నన్ను గెలిపించండి. అప్పుడు చూడండి మీకోసం నేను ఎలా పనిచేస్తాను. జై హింద్. నేతాజీ, మా ఊరిలో టాయిలెట్ లేదు. ఎలక్షన్స్ అప్పుడు పెద్ద పెద్ద వారు వస్తారు, ఇంకా వారు హామీలు ఇచ్చి వెళ్తారు. కానీ ఇంతవరకు ఎవరు టాయిలెట్ పూర్తి చేయలేదు. అవునా? మీ టాయిలెట్ సమస్య రేపటిలోపు దూరం అవుతుంది. మీకు చాలా చాలా ధన్యవాదాలు నేతాజీ.
అరే, మనుషులు తక్కువయ్యారా ఏంటి? ఈ భూతానికి తల వంచుతున్నారు.
మనుషులు ఎలక్షన్స్ గెలిచి కూడా మనకు ఏ పని చేయడం లేదు.
ఈ చెడు భూతం ఏం పని చేస్తుంది? డబ్బులు మొత్తం దోచుకెళ్తుంది.
లేదు లేదు, తను అలా చెయ్యడు. ఎందుకంటే తనకు వచ్చే ఎలక్షన్స్కు డబ్బులు సమకూర్చాల్సిన అవసరం ఏమాత్రం లేదు.
హా, నువ్వు నిజమే చెప్తున్నావు. ఎలాగో ఎలక్షన్స్ గెలిచిన తర్వాత ముందు వారి జేబులు నింపుకుంటారు, తరువాత వారి పిల్లలది, తరువాత వారి పిల్లలది, ఇలాగే డబ్బులు పోగు చేసుకుంటూ ఉంటారు.
ఇదే విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. నాకైతే భూతాలన్నీ నచ్చేశాయి. ఒకవేళ వారు నా పని చేశారంటే నేను వారికి ఖచ్చితంగా ఓటు వేస్తాను. ఇదైతే ఆశ్చర్యంగా ఉంది. ఆ భూతం చెప్పింది నిజమే. తను రాత్రికి రాత్రే తను చెప్పినట్లుగా టాయిలెట్లు నిర్మించేశాడు. నేనిప్పుడు ఆయనకే ఓటు వేస్తాను. అరే వీరు, అరే సోదరా, ఎక్కడికి వెళ్తున్నావు? ఇక్కడికి రా, భూతం అద్భుతాన్ని చూడు ఒకసారి.
ఏం జరిగింది హరి సోదరా?
చూడు, ఈ టాయిలెట్ మొత్తం భూతమే నిర్మించింది. తను నాకు ఒక్క రోజులో టాయిలెట్లు నిర్మిస్తానని హామీ ఇచ్చాడు. రాత్రికి రాత్రే దాన్ని నిర్మించేశాడు.
అరే, ఇదైతే మంచి విషయం. తనైతే ఎలక్షన్కి ముందే తన హామీని నిలబెట్టుకున్నాడు. ఒక మాట విను, ఈరోజు నేను సాధువు నేత మీటింగ్కి వెళ్తున్నాను. ఏంటి, మీటింగ్కు నీకు కూడా రావాలనుందా?
హా హా వస్తాను ఖచ్చితంగా, కానీ ఓటు మాత్రం భూతానికే వేస్తాను. సోదరులారా, ఒకవేళ మీరు నాకు సహకరించారంటే నేను మీకు అన్ని సౌకర్యాలు ఫ్రీగా ఇచ్చేస్తాను. అవి ఇంతవరకు ఎవ్వరు ఇవ్వనివి. నేను ఈ ప్రాంతాన్ని స్వర్గాన్ని చేస్తాను.
దానికి మించి నేను మీకు హామీలు ఇవ్వలేను. అరే, సాధువు నేత అయితే ఇలా అంటున్నాడు, తను అన్ని సౌకర్యాలను ఫ్రీగా ఇస్తానని. ఇంతవరకు ఎవ్వరూ ఇవ్వనివి.
అరే, నేతలు హామీ ఇస్తారంతే, వారు చెప్పిన పనులు అస్సలు చెయ్యరు. ప్రతిసారి ఎలక్షన్స్ రాగానే వచ్చి ఇలానే మాట్లాడతారు.
నేను ఎవ్వరికీ ఓటు వెయ్యను. నేను ఈసారి ఓటు వెయ్యకూడదని నిర్ణయించుకున్నాను.
నువ్వు ఒక్కడివే ఇవ్వకుంటే ఏం జరుగుతుంది? దానికంటే మంచిది ఆ భూతానికి ఓటు వెయ్యడం.
లేదు లేదు, భూతానికి కూడా ఓటు వెయ్యను. మనుషులే పని చేయరు, ఇంకా ఈ భూతాలను ఎలా నమ్మాలి మనం?
లేదు, అలా ఆలోచించకు. ఆ భూతాలు హరి సోదరుడి టాయిలెట్ పూర్తి చేసి ఎలక్షన్స్ కంటే ముందే వారి హామీని నిలబెట్టుకున్నారు.
ఏంటి, నిజంగా తను ఇలాగే చేశాడా?
హా, నేను నిజమే చెప్తున్నాను.
ఇదైతే చాలా మంచి విషయం.
అరే బిర్జు, ఇంత దిగులుగా ఎందుకున్నావు సోదరా? ఇంకా ఏమైంది?
అరే ఏం చెయ్యాలి? రాత్రి నా ఇంట్లో దొంగతనం జరిగింది. దాని గురించి మాట్లాడడానికి నేను సాధువు నేత దగ్గరికి వెళ్ళాను.
అవునా? అయితే తనేమన్నాడు?
అరే నా మాటల్నే వినలేదు. ఏం చేశాడు? తను చెప్పాడు తన దగ్గర నా కోసం సమయం లేదని.
అవునా? తను నీకు సహాయం చేయలేదంటే ఏం పర్వాలేదు. అరే అదిగో చూడు, భూతం వెళ్తుంది, తనతో మాట్లాడు.
భూతమన్నయ్య, నాకు మీ సహాయం చాలా అవసరం.
చెప్పండి, మీకు ఎలాంటి సహాయం కావాలి?
ఏం చెప్పాలి భూతమన్నయ్య, నా ఇంట్లో రాత్రి దొంగతనం జరిగింది. దొంగలు ఇంట్లోని ఒక్క వస్తువు కూడా వదలలేదు. నాకు నువ్వే సహాయం చేయాలి ఇప్పుడు.
సరే, నేను నీకు సహాయం చేస్తాను. పద నాతో పాటు. ఎవరున్నారు ఇంట్లో? తొందరగా బయటకు రండి.
అరే భూతం సోదరా, నేనుంటాను. మీరు వారు ఎవరు? ఇక్కడేం చేస్తున్నారు?
నేను పక్క గ్రామంలోని నాయకుడిని. నేను మీ దగ్గరకు వచ్చాను.
కానీ సోదరా, మీరెందుకు వచ్చారు?
ఏంటి, నువ్వు రాత్రి బిర్జు ఇంట్లో దొంగతనం చేశావా?
నేను ఏ దొంగతనం చేయలేదు.
చూడు, నాకు అబద్ధం ఇష్టముండదు. తొందరగా దొంగలించినవన్నీ తనకు తిరిగిచ్చేయి. అందరికీ క్షమాపణలు అడుగు. మళ్ళీ ఇలాంటి తప్పు ఎప్పుడు చేయనని.
అరే మీరు నా మాటలు ఎందుకు వినట్లేదు? నేను ఏ దొంగతనం చేయలేదు.
ఏంటి, ఈ సంచి నీదేనా?
హా హా ఇదైతే నా వస్తువుల సంచే. ఖచ్చితంగా మీకు చాలా చాలా ధన్యవాదాలు. మీరు లేకపోతే నేను ఏమైపోయేవాడినో తెలియదు.
అరే, అంతగా ధన్యవాదాల అవసరం నాకు లేదు. అందరూ నన్ను నాయకుడిగా ఎన్నుకున్నారు. నాయకుడిగా మీకు సహాయం చేయడమే నా కర్తవ్యం. నేను నిన్ను క్షమించేశాను, కానీ నువ్వు నాకు ఒక ప్రమాణం చెయ్యు, మళ్ళీ ఎప్పుడు దొంగతనం చేయనని.
ఈ నేను ప్రమాణం చేస్తున్నాను, మళ్ళీ ఎప్పుడు దొంగతనం చేయనని.
సరే. బాబాగారు, ఇప్పుడు మీరొక్కరే నా పరువు కాపాడగలరు.
ఏం జరిగింది?
అసలు విషయం ఏమిటంటే, ఆ భూతం ఎప్పటి నుంచైతే ఎలక్షన్ మైదానంలో దిగిందో అందరూ తనకే ఓటు వేయాలనుకుంటున్నారు.
దానికి నేనేం చేయగలను?
మీరు తనని ఎలక్షన్లోకి రాకుండా ఆపండి.
లేదు, నేను తనని ఆపలేను. తను గ్రామస్తులు చెప్పిన కారణంగానే ఎలక్షన్లో పోటీ చేస్తున్నాడు.
అవునా? చూడండి, నేను మీ అందరికీ క్షమాపణలు కోరుతున్నాను. నేను ఎలక్షన్స్ అప్పుడు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోలేదు, కానీ ఇప్పుడు నేను ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేరుస్తాను. మమ్మల్ని
మమ్మల్ని క్షమించండి.
మమ్మల్ని క్షమించండి,
క్షమించండి, ఇంకా
ఇంకా భూతాలను
ఇంకా
భూతాలను ఎలక్షన్ నుండి
ఎలక్షన్ నుండి
భూతాలను ఎలక్షన్ నుండి
తప్పించండి.
తప్పించండి.
తప్పించండి. మా అందరి అసలు ఉద్దేశం ఇదే, నేతలకు తగిన గుణపాఠం చెప్పాలని.
ఇంకా ఈ విధంగా నేతలు తమ తప్పులను తెలుసుకొని అబద్ధపు హామీలు ఇవ్వడం మానేశారు.
మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికన్నా ముందుగా మా కార్టూన్ షోస్ని చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి.